మాట్లాడడం గతంలోనే కూడా ఒకరోజు వచ్చి కలిశాను, కానీ ఆ రోజు అందరూ అవైలబిలిటీలో లేరు. ఈరోజు అందరూ ఉంటారంటే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కలిసి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో రావడం, ఒకసారి మేము అందరికీ కూడా మనస్ఫూర్తిగా పెన్షనర్స్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంకా కొన్ని విషయాలు, మీకున్నటువంటి సమస్యలు ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ మన పలమనేరులో అసోసియేషన్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ, అంటే చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ కూడా ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా రేపు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా పెన్షనర్స్కి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో మీకున్నటువంటి సమస్యలు పరిష్కరింపజేయడంలో ఇక్కడ మీ ప్రతినిధిగా తప్పనిసరిగా నేను కూడా దానిపైన మాట్లాడి మీకు అనుకూలంగా చేయడానికి తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ పలమనేరులో మన నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్కి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే, ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ సరిపోకపోతే పక్కన మనకి ఇంకా కూడా ఒక 2 సెంట్స్ ప్రభుత్వం నుంచి అలాట్మెంట్ కావాలని మీరు కోరారు. తప్పనిసరిగా అది నేను చేయించడానికి నా వంతు ప్రయత్నం, అధికారం వచ్చిన వెంటనే కూడా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఇదే కాకుండా మీకు ఏదైనా మీకు సంబంధించి ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు మీకు అవసరం వచ్చినా ఈ కార్యక్రమం నా సమస్య ఇది ఉంది అని చెప్తే నేను కూడా ఇక్కడనే మీలాగా పలమనేరులోనే కూడా కాపురం ఉంటున్నాను కాబట్టి ఇక్కడే ఉంటాను. ఎప్పుడైనా మీరు స్ట్రైట్గా మీ అసోసియేషన్ నా దగ్గరికి రావచ్చు. మీకున్నటువంటి అసోసియేషన్ సంబంధించినటువంటి సమస్య కావచ్చు, వ్యక్తిగతంగా మీకు ఏదైనా ఈ మున్సిపాలిటీలో కానీ ఈ ప్రాంతంలో కానీ ఏదైనా ఉన్నా డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నేను పరిష్కరింపజేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ఎప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి సమస్యలు అయితే గతంలో ఎప్పుడు ఇటువంటి సమస్యలు మాట్లాడిన సందర్భం లేదు. నేను కూడా ఇది ఐదోసారి ఆరోసారి పోటీ చేస్తున్నా. ఎప్పుడు చాలా సందర్భాల్లో నేను పెన్షనర్స్ను ఎప్పటి నుంచో కలిసేవాడిని. ఎక్కడ ఎన్నికల ప్రచారం కావచ్చు, రకరకాల సందర్భంలో కలిసేవాడిని. అధికార ఉపాధ్యాయులు మరి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా విశ్రాంత ఉద్యోగస్తులు కానీ అందరినీ కలిసేవాడిని. ఎప్పుడు కూడా మీరు కావాలని కోరుకునేదే చూశాను. కానీ ఈరోజు మాకు రావాల్సింది సరిగా రావడం లేదు, సరైన టైంలో రావడం లేదు అనేది ఇది ఫస్ట్ టైం మనం ఆంధ్ర రాష్ట్రంలో మనం వింటా ఉన్నాం. అటువంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఉద్యోగస్తులకు కొంత పని ఎక్కువ పెట్టాడేమో కానీ మీకున్నటువంటి హక్కుల్ని ఎప్పుడు ఆయన తీసివేయాల, మీకు రావాల్సినటువంటి హక్కుల్ని ఎప్పుడు, మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలను ఎప్పుడు ఆయన నిలిపేసినటువంటి సందర్భం లేదు. కాకపోతే ఎక్కువ ఉద్యోగస్తుల దగ్గర ఆయన అధికారంలోకి వస్తే పని చేయిస్తాడనేటువంటి ఒక పరిస్థితే గతంలో ఉండేది. అది కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం కొంత ఎక్కువ మీ పైన ఒత్తిడి తెచ్చిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఆలోచన కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఈరోజు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను, అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని, ఆయన కూడా ఐఆర్ఎస్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా చదువుకున్నటువంటి వ్యక్తి. మన ప్రాంతంలో ఏదైనా మనకు ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం ఇక్కడ దీనికి సంబంధించి ఈ యొక్క అసోసియేషన్ సంబంధించి బిల్డింగ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ నిధుల నుంచి కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇద్దరిని మీరు గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మా ఇద్దరి గుర్తు కూడా సైకిల్ గుర్తు, ఖచ్చితంగా సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని గెలిపించండి. మీరు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా చేయడానికి నేను సిద్ధంగా మీ ముందు ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
అలాగే మనము 30-35 ఏళ్ళ సంవత్సరాలు సర్వీస్ చేసి ఈరోజు పెన్షనర్స్గా ఈరోజు ఉన్నాము. కానీ భారతదేశ చరిత్రలో ఈరోజు ఈ సంవత్సరం మనం, ఎందుకంటే నేను ఈ రోజు కాదు, గతంలో చాలాసార్లు చెప్పిన సందర్భం ఈరోజు చెప్తాను మళ్ళీ. ఎందుకంటే ఇంత కష్టాలు మనం పడలేదు ఉద్యోగులుగా. మనము ఒక పిఆర్సీనే కాదు, ఏ విషయంలో కూడా ఒక నూలు పోగంత మనం ఆనందం పొందలేదు, అది మాత్రం వాస్తవం. ఈరోజు గొప్పగా చెప్పుకుంటే పిఆర్సీ గురించి మాట్లాడుకుంటున్నాము. 43% ఇచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది. ఇంతకంటే మించి ఎవరు గతంలో లేదు, ఇంకా భవిష్యత్తులో జరుగుతుందని చెప్పలేము. కానీ అంతకంటే మేలు చేసిన గవర్నమెంట్ మనకు లేదు. ఎప్పటికప్పుడు రిటైర్మెంట్ అయి రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, మెడికల్ బిల్స్ కానీ, సరెండర్ లీవ్లు కానీ ఎప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మూడే మూడు వారాల్లో నాన్ రిఫండబుల్ తెచ్చిచ్చినాము ఒక యూనియన్ నాయకులుగా. అప్లికేషన్ పెట్టింది నెల కూడా లేదు, 21 రోజుకి ఎన్నో 21 రోజులు లేదంటే 25 రోజుల లోపల మీ అకౌంట్లో మీ అమౌంట్ పడిపోయింది. అదే కాకుండా ఇంకా ఒక గొప్ప వరం ఇచ్చినారు మనకు, ఎవరు? తెలుగుదేశం గవర్నమెంట్ అని. ఒక దాదాపు 98 ఆ పీరియడ్ ఉండొచ్చు. కౌన్సిలింగ్ సిస్టమ్ అని ట్రాన్స్ఫర్లకు పెట్టారు. ఇది ఒక డాక్టర్ చెప్తాడు, సార్ ఏ దేవుడు కూడా ఇచ్చుండు సార్ మీకు ఈ వరము, కానీ మీరు ఉద్యోగస్తులుగా టీచర్లుగా ఆ రోజు మీరు ద్రోహం చేసినారు.
తెలుగుదేశం గవర్నమెంట్ కానీ ఒక డాక్టర్ చెప్తే బాధ అవుతుంది మాకు. ఎందుకంటే ఆ రోజు పరిస్థితుల వల్ల అట్లా జరిగిపోయింది. కౌన్సిలింగ్ విధానం అంటే మీ అదర్ డిపార్ట్మెంట్లో ఎట్లుందో కానీ మాది మాత్రం చాలా పారదర్శకంగా ఉంటుంది. ఇంట్లోనే కూర్చొని మనం వెబ్ ఆప్షన్ పెట్టుకుంటాము, దాంట్లో మనమే ఆప్ట్ చేసుకుంటాము, ఇంట్లో కూర్చొని మీ ఆర్డర్ కాపీ డౌన్లోడ్ చేసుకుంటాము. అదే ఒక 20-30 ఏళ్ల ముందు అయితే జిల్లా పంచాయతీ ఆఫీస్లో కాసుకోండాలి పోయి, కాసుకొని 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 ఎవరెవరు పెద్ద పెద్ద నాయకులంతా పట్టుకొని పోయి జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు. అంతకంటే గొప్ప వరం ఎవరు ఇస్తారు మీకని నన్ను నిలదీసినాడు ఒక డాక్టర్. నిజమే సార్ మీరు చెప్పి, ఎందుకంటే ఈ కాలం మారిపోయింది. మనం ఇంట్లో కూర్చొని ఇంటి పక్కన స్కూల్ తీసుకుంటా ఉన్నాం. నేను ముత్తాచారపల్లిలో కాపురం వండుకొనేసి గుండుబాయి స్కూల్ హెడ్ మాస్టర్గా వచ్చేసాను. సార్ ఈరోజు కొత్తగా సబ్ డివిజన్ ఇక్కడ జిలాని సర్కిల్లో వండుకొని అదే స్కూల్ మాకు అసిస్టెంట్గా వచ్చారు. కాబట్టి ఇట్లా అవకాశం ఏ గవర్నమెంట్ ఇచ్చింది మీరు కూడా ఒకసారి ఆలోచించండి, కొంచెము విజ్ఞతతో ఆలోచించండి. ఎవరు మంచి చేస్తున్నారు, పార్టీలు అవి ఉంటాయి, దాని గురించి కాదు నేను చెప్పి పలానా పార్టీ అని నేను చెప్పను, ఎందుకంటే మనకు తెలిసిందే కదా విజ్ఞత, మనం ఇప్పుడు ఎన్నికల కోడ్లో ఉన్నాం కాబట్టి మనకు మేలు చేసిన గవర్నమెంట్లు ఉంటే ఇంతకంటే మేలు చేసి ఉంటే మీరు మీ ఇష్టం. కాబట్టి ఇంతకంటే మేలు చేసే గవర్నమెంట్ మనకు రాదు, రాబోదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఈరోజు చెప్పుకుంటే అన్ని విషయాలు చెప్పుకుంటే చాలా ఉంటాయి. దాదాపు 30,000 కోట్ల దాకా మనకు అరియర్స్ రావాల్సి ఉన్నది. 200 నెలలకు పైగా డిఎస్ఆర్ ఉన్నది. ఈ రోజు మాత్రం ఏదో ఎలక్షన్ దగ్గర వస్తుందని చెప్పేసి నెల కలిపేసినాడు, మళ్ళీ జూలైలో కలుపుతాడు. ఆ అరియర్స్ 3 ఇన్స్టాల్మెంట్ అంటే అవన్నీ పోయినా మర్చిపోయినాం, ఆ అరియర్స్ కథ మర్చిపోయినాం. ఏమో మన అదృష్టం అండి, మన సారు మళ్ళీ మంత్రి అయితే మనం ఆయన్ని గట్టిగా అడిగేదానికి కూడా మనకు మంత్రి అవతారం ఖచ్చితంగా మాజీ మంత్రి భావి మంత్రి కూడా అవుతారు.
మన కోరికలు జరుగుతాయి గ్యారంటీగా.
కాబట్టి మనం ఇంటికి పోయి గట్టిగా మనకు అడిగినంత చొరవ కూడా మనకుంది. కాబట్టి మీరు విజ్ఞతతో ఆలోచించి మీరు కుటుంబ సభ్యులు, మన ఫ్రెండ్స్ ఇంకా అందరూ ఉంటారు. చాలా మంది చెప్తారు ఏదో ఆ పథకం అది వేరే. ఈ రోజు పరిస్థితి ఆలోచించండి. ఈ పథకాలన్నీ కూడా తెలుగుదేశం పీరియడ్లో వచ్చిన పథకాలే, దానికి పేర్లు మ్యాచ్ చేసుకుంటున్నారు కానీ కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు ఏమి లేవు. నేనేమన్నా ఒక అడుగు ముందుకు పోయి కార్యకర్త మారి మాట్లాడుతూ ఉంటే క్షమించండి. కాబట్టి ఉండే వాస్తవాన్ని నేను మళ్ళీ చెప్తున్నాను. మన గతంలో ఎన్నోసార్లు చెప్పినా మీకు కూడా మన సంఘంలో ఇదే పరిస్థితి అనేసి. Thank you sir.